Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి 14వ భాగాన్ని వినేద్దాం. భూమి వాళ్ళు అలా మాట్లాడుకుంటూ మధ్యాహ్నం వరకు గడిపేస్తారు. దీపా, ఏరమ్మా ఆఫ్టర్నూన్ అయింది, పాపం మీ నాన్న అసలే ఆకలికి ఆగలేరు, ఇంకా రాలేదు ఎలా అంది భూమి. ఇంతలో దీపా వాళ్ళ నాన్న రాఘవయ్య గారు వస్తారు. నేను వచ్చేసాను భూమి, ఆకలికి కూడా వేస్తుంది బాగా అన్నాడు రాఘవయ్య గారు. అయ్యో రండి అయితే తిందాం ముందు అంది భూమి. హా పదండి అంది గౌరీ. అందరూ తినేస్తారు. ఇప్పుడు చెప్పండి అంకుల్, ఆంటీ ఎలా ఉన్నారు అంది. బాగున్నావమ్మా అన్నాడు. మీకు మా పేరెంట్స్ని పరిచయం చేస్తాను అంకుల్. ప్రతాప్ని చూపించి ఈయన మా నాన్న ప్రతాప్ నారాయణ వర్మ అండ్ తను మా అమ్మ గౌరీ అంది. నాన్న దీపా వాళ్ళ నాన్నగారు రాఘవయ్య గారు అంది. అందరూ పలకరించుకుంటారు. కొంచెంసేపు కుశల ప్రశ్నలు వేసుకుంటారు. తర్వాత మెల్లగా ఆయన వచ్చిన విషయం చెప్తాడు. దీపాకి పెళ్లి సంబంధం చూశామండి, ఎల్లుండి పెళ్లి చూపులు పెట్టుకున్నాం, అందుకే తీసుకెళ్దామని వచ్చాను అన్నాడు. దీపా నువ్వు వెళ్ళి లగేజ్ తెచ్చుకోమా అని చెప్తాడు. దీప భూమి వంక చూస్తుంది. భూమి ఏమీ కాదు అని చెప్తుంది. నాన్న భూమి కూడా చాలా రోజుల నుంచి పల్లెటూరు చూడాలంటుంది, తనని కూడా తీసుకెళ్దాం అంటుంది. రాఘవయ్య భూమి వంక చూసి దానికి అడగాలరా, నువ్వు ఎప్పుడైనా మా ఊరికి రావచ్చు, మా ఇంటికి నేను ఎన్నిసార్లు పిలిచినా వచ్చావా, ఇప్పుడేమో నీ ఫ్రెండ్ చేత నాకు చెప్పిస్తున్నావు కదా అని కొంచెం నొచ్చుకున్నట్టు అడుగుతాడు. అయ్యో అంకుల్ మీరు అలా అనకండి, అసలు విషయం ఏంటంటే నాతో ఈ కోతు కూడా వస్తానన్నాడు అని సామ్రాట్ని చూపిస్తుంది. ఈయన ముందు కూడా నా పరువు తీసేసింది రాక్ చూసి అని అనుకుంటున్నాడు సామ్రాట్. అందుకనే మిమ్మల్ని స్పెషల్గా అడగడం, అది సగమే చెప్పింది అంటే పల్లెటూరు కదా, ఆ అబ్బాయి కూడా వస్తే ఏమన్నా అనుకుంటారని. ఎవరో ఏదో అనుకుంటే మనకేంటి, సామ్రాట్ గురించి నాకు తెలీదా, తను నువ్వు ఎప్పుడైనా రావచ్చు. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అయితే కారులో వెళ్దాం ఏమంటారు అని రాఘవయ్య వైపు చూస్తుంది భూమి. నీ ఇష్టం తల్లి అని భూమి తల నిమురుతాడు రాఘవయ్య. ప్రతాప్ గౌరీ చాలా సంతోషిస్తారు. వాళ్ళ కూతురికి పెద్దలతో ఎలా మసులుకోవాలో, నలుగురితో ఎలా కలిసిపోవాలో తెలిసిందని. రాఘవయ్య గారు భూమికి అంత ఇంపార్టెన్స్ ఇస్తుండేసరికి పొంగిపోతారు. అందరూ కలిసి ఇంకొక అరగంట గడిపి తర్వాత వెళ్ళి లగేజ్ సర్దుకుంటారు. నలుగురు కారులో బయలుదేరుతారు. ప్రతాప్ గౌరీ వారిని సాగనంపుతారు. అంకుల్ నాకు దారి మీరే చెప్పాలి అన్నాడు సామ్రాట్. నేను చెప్తాలే సామ్రాట్, నీకు తెలియనిది నాకు తెలుసు, కానీ అంత కన్ఫ్యూజన్ ఏమీ ఉండదులే, కొంచెం దూరం వెళ్తే ఒకే దారి కనిపిస్తుంది. అంకుల్ మీరు ఎంతవరకు చదువుకున్నారు అన్నాడు సామ్రాట్. అంకుల్ బిఏ అగ్రికల్చర్ చేశారు శామ్ అంది భూమి. వాట్, మరి ఏంటి ఇలా పల్లెటూరులో మంచి జాబ్ చేయకుండా అన్నాడు. అంకుల్కి అగ్రికల్చర్ అంటే చాలా ఇష్టం శామ్, అందుకనే ఇలా ఫార్మర్గా ఉన్నారు. అంత స్పెషల్ ఏముంటుంది అన్నాడు సామ్రాట్. చాలా ఉన్నాయి సామ్రాట్, మనకు అన్నం పెట్టే ప్రొఫెషన్ అంటే ఇదే కదా, అంత ఈజీగా తీసేయకో అన్నాడు రాఘవయ్య. అలా అని కాదు, నాకు దీని గురించి ఏమీ తెలియదు అంకుల్, అందుకే అలా అన్నాను అన్నాడు.
మట్టి అంటేనే గొప్పది సామ్రాట్. మనకి వచ్చే ప్రతి వస్తువు మట్టిలో నుంచే వచ్చినవే. వ్యవసాయం అనే వృత్తి లేకపోతే ఇంకా మిగిలినవి ఉన్నా ఏం లాభం? మనం చేసే ప్రతి పని దేనికి? షెల్టర్, ఫుడ్ అండ్ క్లోత్స్ అంతేగా. సామ్రాట్ అవును అన్నట్టు తలూపుతాడు. మరి అలాంటిది పండించేవాడు లేకుండా అన్నం ఉంటుందా? మిగిలిన పని చేసేది తిండి కోసమే. ఆ తిండి లేనప్పుడు ఇంక పని చేసి ఏం లాభం? Interesting uncle. హా, వ్యవసాయం అనేది ఒక బుక్కు లాంటిది సామ్రాట్. తెలుసుకుంటూ ఉంటే ఇంట్రెస్టింగ్గా ఇంకా చదవాలనేలా ఉంటుంది అన్నాడు రాఘవయ్య. సరే అంకుల్. సరే రైట్ తీసుకో అన్నాడు. హా అంటూ అలా వాళ్ళ జర్నీ సాగిపోతూ ఉంటుంది. వాళ్ళు ఊరికి వెళ్ళే దారిలో అంతా చాలా పచ్చగా ప్రశాంతంగా పొల్యూషన్ లేని వాతావరణం చాలా బాగుంది. వావ్ అంకుల్, ఎంత పచ్చగా ఉందో, మూవీస్లో చూపిస్తుంటే ఏంటో అనుకున్నా, బట్ అక్కడికన్నా డైరెక్ట్గా చూడడం చాలా బాగుందని ఎక్సైట్ అవుతూ ఉంటుంది భూమి. భూమిని చూసి అందరూ నవ్వుకుంటారు. భూమి బయటికి చూస్తూ శామ్ కారాపు అని అరుస్తుంది. సామ్రాట్ దెబ్బకి ఉలిక్కిపడి బ్రేక్ వేస్తాడు. సీట్ బెల్ట్ వల్ల ఎవరూ ముందుకు పడరు. భూమి గబగబా సీట్ బెల్ట్ తీసేసి కిందికి దిగుతుంది. ఎందుకే అలా అరిచావు అన్నాడు సామ్రాట్. అటు చూడు అని వేలు చూపిస్తుంది. అందరూ భూమి చూపించిన వైపే చూపిస్తారు. అప్పుడే సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఆకాశం మొత్తం ఎర్రగా మారింది. ఆ ఎరుపు భూమిపై పరుచుకుని ఆ పొలాల్లో పండే పంట ధాన్యాలు మొత్తం ఎర్రగా మెరుస్తున్నాయి. చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంది. పైన సూర్యుడు మెల్లగా దిగుతున్నాడు. అక్కడ పక్కనున్న చెరువులో నీళ్లు మినుకు మినుకుమంటున్నాయి. అందరూ ఆ దృశ్యాన్ని చూస్తున్నారు. భూమి కెమెరా తీసుకుని వాటిని పిక్స్ తీస్తుంది. ఎలా ఉందిరా, సూపర్గా ఉందిగా అంది భూమి. హా అన్నాడు సామ్రాట్. మరి అందుకే కారు ఆపమంది, దానికే ఓ హిట్లర్లా అరుస్తున్నావు. సరేలే వెళ్దామా అన్నాడు. అందరూ మళ్ళీ వెళ్ళి కారులో ఎక్కుతారు. అంకుల్ ఇంకా ఎంత దూరం మీ ఊరు అంటాడు సామ్రాట్. కొంచెం దూరమే సామ్రాట్, ఏమైంది? ఏం లేదు అంకుల్. సామ్రాట్ పోనీ నేను డ్రైవ్ చేయనా అంది భూమి. పర్లేదులే, I will manage అన్నాడు సామ్రాట్. అంత అవసరమా, నేను డ్రైవ్ చేస్తాను రా అంది. కొంచెం దూరమేగా వద్దులే అన్నాడు. సరే నీ ఇష్టం. ఇంతలోపు ఇంటికి వచ్చేస్తారు. ఇంటి ముందు కారు ఆగగానే దీప వాళ్ళ అమ్మ బయటికి వస్తుంది. వచ్చేసారా, ఇప్పటి వరకు మీకోసమే వెయిట్ చేస్తున్నాను, రండి అంది. అందరినీ ఇంట్లోకి తీసుకెళ్తుంది. ఇంట్లోకి వెళ్ళాక సావిత్రికి ఇద్దరిని పరిచయం చేస్తాడు రాఘవయ్య. భూమి సామ్రాట్ సావిత్రికి నమస్కారం చేస్తారు. సావిత్రి భూమిని దగ్గరికి తీసుకుని నుదుటిపై ముద్దు పెడుతుంది. అమ్మా నీకు భూమి ఎలా తెలుసు అంది దీప. మీ నాన్న చెప్తూ ఉంటారా భూమి గురించి. నాన్న ఇంతకీ మీకు భూమి అంటే ఎందుకు అంత ఇష్టం అంది దీప. హహ, నాకు భూమిని చూస్తే చాలా ముచ్చటేస్తుందిరా. నాకు భూమి నీ దగ్గరికి వచ్చిన ప్రతిసారి నీకంటే ముందు నా దగ్గరికి వచ్చి నాతో చాలా బాగా మాట్లాడుతుంది, నన్ను చాలా బాగా చూసుకునేది అంటాడు.
చూసుకునేదా? అలా ఎలా నాన్నా? ఎలా అంటే నేను రాగానే నన్ను పలకరించి మంచినీళ్ళు ఇచ్చేది, నాతో చాలా చనువుగా మాట్లాడేది, నీ దగ్గరికి నన్ను తీసుకొచ్చేది. భూమి అంటే ఏంటి అర్థం? భూదేవి అనే కదా. భూదేవికి ఎంత సహనం ఉందో ఈ భూమి కూడా అంతేరా అన్నాడు. అబ్బా నాన్న, దీనికి సహనమా? కోపం అయితే ఉంది కేజీల్లో అంటుంది దీప. దీప, లక్షణాలన్నీ ఒకేసారి బయటికి రావు, సమయం సందర్భం వచ్చినప్పుడు బయటకు వస్తాయి. సరేలే నాన్న, అంటే మీతో బాగా మాట్లాడుతుందని మీకు భూమి అంటే ఇష్టమా అంది. ఒక మనిషి ప్రవర్తన మనం వాళ్ళతో మాట్లాడినప్పుడే తెలుస్తుంది, తను మనకిచ్చే వాల్యూ అండ్ రెస్పెక్ట్లోనే తెలుస్తుంది అన్నాడు. అంటే బాగా మాట్లాడే వాళ్ళందరూ మంచి వాళ్ళేనా నాన్న అంది. కాదు, అస్సలు కాదు. మంచిగా మాట్లాడుతూ మన వెనక గోతులు తవ్వే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళ ప్రవర్తన, ఇతరులతో ఎలా ప్రవర్తిస్తారో, వాళ్ళ ఉద్దేశం ఏంటో వాళ్ళ కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తుంది అన్నాడు. భూమికి హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువ. నువ్వు కాలేజీ నుంచి బయటికి రావు కదా, కానీ నేను నీ దగ్గరికి వస్తున్న మొదటిసారి నేను భూమిని చూశాను రోడ్డు పైన. తను ఒక వృద్ధ జంటకి సహాయం చేయడం నేను కళ్ళారా చూశాను. వాళ్ళని పిల్లలు వదిలేసినట్టున్నారు, కనీసం ఇల్లు కూడా ఇవ్వలేదు. అలానే ప్లాట్ఫామ్ పైనే ఉన్నారు ఎండలో. అందరూ పట్టించుకోకుండా వెళ్తున్నారు. కానీ భూమి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యను తెలుసుకుని వాళ్ళని వృద్ధాశ్రమంలో చేర్పించి అన్నీ దగ్గరుండి మరీ చూసుకుంది. అప్పుడప్పుడు వెళ్ళేది కూడా. ఇంకా ఎంతమందికి హెల్ప్ చేసిందో నాకు తెలియదు, కానీ నేను ఆ రోజు చూసా తనని ఎంత ఓర్పుందో. ఆ రోజు తన వెంటే ఉన్నా నేను కూడా. కానీ తనకి నేను నీ తండ్రినని తెలీదు. నాకు చాలా గౌరవం ఇచ్చింది. నేను టైం అయిపోయిందని నిన్ను కలవకుండానే వెళ్ళిపోయాను. అలాంటి మంచి మనసుంది భూమికి. దీప, సామ్రాట్ భూమి వైపే చూస్తారు, కానీ అక్కడ భూమి లేదుగా. మన పాప మొదలు పెట్టకముందే బయట పెరడు కనిపించింది పచ్చగా. ఇంకా ఆగుతుందా? వెళ్ళిపోయింది. వీళ్ళంతా భూమి ఎక్కడికి వెళ్ళిందా అని చూసి మొత్తం వెతికి చివరికి పెరడులోకి వెళ్తారు. అక్కడ భూమి తులసి చెట్టుని చూస్తూ కూర్చుంది. వీళ్ళు భూమి దగ్గరికి వెళ్తారు. ఏంట్రా అలా చూస్తున్నావు అన్నాడు రాఘవయ్య. అంకుల్, ఆ చెట్టేంటి బొట్టు పెట్టున్నారు? తులసి చెట్టు నాన్న అది అంది సావిత్రి. అవునా, మరి కుంకుమ ఎందుకు పెట్టారు అంది. ఆ చెట్టుకి పూజ చేస్తారు నాన్న, దైవంలా కొలుస్తారు. అమ్మా, ఇది గుడిలకి పోదు, పూజలు చేయదు, ఎందుకంటే అలవాటు లేదు అంటుంది దీప. అవునా, అలా ఎందుకమ్మా అంది సావిత్రి. ఏమో ఆంటీ, నాకు పెద్దగా ఇష్టం ఉండదు. సరేలే, నీకు ఇష్టం లేకపోయినా పర్వాలేదు, రేపు నిన్ను ఒకసారి గుడికి తీసుకెళ్తాను, అప్పుడు చెప్పు ఇదే మాట. ఆంటీ ప్లీజ్, నా వల్ల కాదు ఈ గుడులు పూజలు అంది భూమి. ఒక్కసారంటే ఒక్కసారి, నచ్చకపోతే నిన్ను ఫోర్స్ చేయను అంది సావిత్రి. మీరు ఎంతవరకు చదువుకున్నారు అంది అడిగారు సామ్రాట్. ఏంట్రా నువ్వేమన్నా సర్టిఫికేట్స్ ఇస్తావా? అందరు ఎడ్యుకేషన్ అడుగుతున్నావు, నీ చదివే నువ్వు చదవలేకపోయావు వెదవ అంది భూమి కోపంగా. ఛీ, ఇది నా పరువు తీసేస్తుంది అనుకుంటాడు సామ్రాట్. హహ, మీ ఆంటీ పెద్ద చదువు చదివిందిలే సామ్రాట్ అన్నాడు రాఘవయ్య. సావిత్రి రాఘవయ్య వైపు గుర్రున చూస్తుంది. అవునా, అంత పెద్ద చదువు ఏంటి అంకుల్?
హిహి, 10th class ఎక్కువైపోయిందని మానేసిందంట అన్నాడు. మీ పని తర్వాత చెప్తాం అని మెల్లగా రాఘవయ్యకి వినిపించేలాగా అనేసి, పిల్లలు మీరు ఫ్రెష్ అయ్యండి, భోజనాలు చేద్దాం, ఈయనకేమీ పని లేదు, వసపిట్టలా వాగుతూనే ఉంటాడు ఎప్పుడు అని వెళ్ళిపోతుంది సావిత్రి. అమ్మో మీ అమ్మాయి కోపం వచ్చిందే, సరే గాని వీళ్ళ గదులు చూపించు అన్నాడు రాఘవయ్య. దీప సరే అని సామ్రాట్కి రూమ్ చూపిస్తుంది. పల్లెటూరైనా దీప వాళ్ళ ఇల్లు 2 అంతస్తుల ఇల్లు, అంత కాకపోయినా ఫస్ట్ నుంచి కొంచెం ఉన్నవాళ్లే. మరి భూమికి అన్నాడు సామ్రాట్. తను నా దగ్గర ఉంటుందిలే అంది దీప. దీప భూమి దీప రూమ్లోకి వెళ్తారు. ఇద్దరు ఫ్రెష్ అయి వస్తారు. ఇంతలోపు సామ్రాట్ కూడా ఫ్రెష్ అయి వస్తాడు. ముగ్గురు కలిసి తినడానికి వెళ్తారు. దీప వాళ్ళ పేరెంట్స్ కూడా ఉండడంతో భోజనాలు ముగిస్తారు. వావ్ ఆంటీ సూపర్గా ఉన్నాయి ఐటమ్స్ అని, నాకు కూడా నేర్పిస్తారా అంది భూమి. హా భూమి తప్పకుండా. సరే అయితే రేపటి నుంచి కోచింగ్ క్లాస్కి పెట్టుకుందామా అంది భూమి. హా సరే, దీప కూడా నేర్పించాలి. అమ్మ మధ్యలో నన్నెందుకు లాగుతున్నావు అంది. పెళ్ళీడొచ్చింది ఇంకా ఎందుకంటావేంటే దీప మూతి తిప్పుతుంది. అందరూ వెళ్ళిపోతారు. మన 3 మంకీస్ వెళ్ళి టెర్రస్ పైన కూర్చుంటారు. ఇప్పుడు చెప్పండి ఏంటి ప్లాను అంది దీప. నువ్వు ఎలాగైనా పెళ్ళికొడుకు నెంబర్ తీసుకో అంది భూమి. ఎలా? మీ నాన్న వాళ్ళ రూమ్లో ఉంటాయి వెతుకు. రేపు గుడికి వెళ్ళొచ్చిన తర్వాత నేను ఆంటీని మేనేజ్ చేస్తాను. అప్పుడు అంకుల్ ఎలానో ఇంట్లో ఉండరు, సామ్రాట్ కాపలా ఉంటాడు, సో వెతుకు. హా సరే అంది దీప. అందరూ వెళ్ళి పడుకుంటారు. దీప సందీప్కి ఫోన్ చేసి నిద్రపోతూ ఉంది. భూమి ఆర్యన్ని తలుచుకుంటూ ఉంటుంది. ఇక ఆర్యన్ దగ్గరికి వస్తే ఆర్యన్ ఆ సందిగ్ధం నుండి బయటపడి సరేలే చూద్దాం అని అనుకుని వర్క్లో పడతాడు. ఆఫీస్ అయ్యాక ఇంటికెళ్తాడు. భోజనం చేసి నిద్రపోతాడు. ఆ నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్తాడు ఆర్యన్. కానీ భూమి కనిపించదు. ఆర్యన్కి చాలా కోపం వచ్చేస్తుంది. నిన్న పిలిచిన వ్యక్తిని పిలిచి ఈరోజు లీవ్లో ఉండే వాళ్ళ డీటెయిల్స్ నాకు పంపించు అని చెప్తాడు. అతను సరే సార్ అని చెప్పి వెళ్ళిపోతాడు. భూమి లీవ్ చూస్తాడు. 1 వీక్ ఉంటుంది. What the hell అనుకుని దీప లీవ్ చూస్తాడు. సేమ్ ఉంటుంది. ఇద్దరికి ఏమైంది అని ఆలోచిస్తుంటాడు. పోనీ భూమికి కాల్ చేద్దామా అనుకుని వద్దు, చెప్పకుండా వెళ్ళింది కదా నేనెందుకు చేయాలి అనుకుని వర్క్లో పడతాడు. ఆ నెక్స్ట్ డే భూమి వాళ్ళని త్వరగా లేపేసి రెడీ అవ్వమని చెప్తుంది సావిత్రి. ఇద్దరికి లంగా ఓని ఇస్తుంది కట్టుకోమని. భూమి నాకు రాదు అని చెప్పేసరికి దగ్గరుండి రెడీ చేస్తుంది సావిత్రి. భూమిని చూసి మెటికలు విరిచి నా దిష్టే తగిలేలా ఉంది, బంగారు బొమ్మలా ఉన్నావు తల్లి అంటుంది. భూమి కూడా నవ్వుతుంది. ఇంతలో దీప కూడా వస్తుంది. దీప కూడా సూపర్గా ఉంటుంది. సావిత్రి ఇద్దరిని పక్కపక్కనే నిలబెట్టి ఇద్దరు చాలా బాగున్నారు అని చెప్తుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో సామ్రాట్ కూడా వైట్ షర్ట్ విత్ వైట్ పంచ కట్టుకుని వస్తాడు. చాలా స్మార్ట్గా ఉంటాడు. రాఘవయ్య సావిత్రి ముగ్గురిని చూసి మా పిల్లలు ముగ్గురు మెరిసిపోతున్నారుగా అంటాడు. అందరూ కలిసి గుడికి బయలుదేరుతారు. అది ఊరి చివరిలో ఉంది. అందరూ గుడికి చేరుకుంటారు. అక్కడ వాతావరణం అంతా చాలా బాగుంటుంది. చుట్టూ పచ్చని చెట్లు, మధ్యలో గుడి రంగులతో మెరిసిపోతుంది. అందరూ లోపలికి వెళ్తారు. భూమి చుట్టూ చూస్తూ ఉంటుంది. గోడల నిండా బొమ్మలు. గుడిలో చాలా ఖాళీ ప్లేసెస్. ప్రదక్షిణలు చేసి వచ్చి దర్శించుకుంటారు. అది ఒక కృష్ణుని గుడి. చాలా మనోహరంగా ఉన్నాయి రాధాకృష్ణుని విగ్రహాలు. భూమి తదేకంగా చూసింది వాటిని. తనకి ఆర్యన్ గుర్తొచ్చాడు. నవ్వుకొని దండం పెట్టుకుంది. తర్వాత అందరూ వెళ్ళి ఒకచోట కూర్చున్నారు. భూమి ఎలా ఉంది గుడి అంది సావిత్రి. చాలా బాగుందంటీ. అవును భూమి, గుడికొచ్చేది అందుకే, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఉన్న బాధలు, కష్టాలు, కోపాలు, తాపాలు అన్నీ మర్చిపోయేలా చేసి మనసుని ప్రశాంతంగా మార్చేస్తుంది. అర్థమైందా ఆంటీ, నాకు కృష్ణుడు చాలా నచ్చాడు. ఇన్ఫ్యాక్ట్ నాకు చిన్నప్పటి నుంచి కృష్ణుడు అంటే ఇష్టం, కానీ గుడికి ఎప్పుడూ వెళ్ళాలనిపించేదే కాదు. కానీ ఇప్పటి నుంచి వెళ్తాను. సావిత్రి భూమిని చూసి నవ్వి, సరే ఇక పదండి వెళ్దాం అంటుంది. అందరూ ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళగానే అందరూ డ్రెస్సెస్ చేంజ్ చేసుకుని వస్తారు. టిఫిన్ చేసేసి రాఘవయ్య పొలానికి వెళ్తాడు. భూమి సావిత్రితో ఉండి దీపాకి సైగ చేస్తుంది. ఆంటీ నాకు వంట నేర్పించండి అంది. సరే అమ్మా, దీపా నువ్వు కూడా రా అంది. అమ్మా అస్సలు ఓపిక లేదు, ప్లీజ్ అమ్మా, నేను రేపటి నుంచి నేర్చుకుంటాను. సరేలే ఆంటీ, నాకు నేర్పించండి అంది. దీప సామ్రాట్ వెళ్ళిపోతారు. దీప సావిత్రి రూమ్లోకి వెళ్ళి వెతుకుతూ ఉంది. సామ్రాట్ బయట సోఫాలో కూర్చొని ఫోన్ చూసుకున్నట్టు యాక్ట్ చేస్తూ చుట్టూ గమనిస్తున్నాడు. భూమి సావిత్రిని మేనేజ్ చేస్తుంది. దీప వెతికి వెతికి అలసిపోయింది. గట్టిగా కళ్ళు మూసుకుని వాళ్ళ నాన్న దాచిపెట్టే సీక్రెట్ ప్లేస్ గుర్తు తెచ్చుకొని చూసింది. అమ్మయ్య దొరికింది అని అనుకుని అబ్బాయి ఫోటో ఫోన్లో పిక్ తీసుకుని నెంబర్ సేవ్ చేసుకుని ఎలా ఉన్నది అలానే పెట్టేసి బయటకు వచ్చింది. సామ్రాట్కి ఓకే అని చెప్పి భూమి వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.